Hi everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు బ్రేక్ఫాస్ట్ ఐటెం చేసి చూపిస్తున్నాను. చాలా వెరైటీగా చాలా సింపుల్గా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ ఐటెం. ఇంట్లో మనకి గారెల పిండి అప్పటికప్పుడు ఆడుకోవాల్సిన అవసరం లేకుండా ఎవరైనా గెస్టులు వచ్చినా సరే సింపుల్గా వెరైటీగా చేసి పెట్టవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ గాను తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను తినొచ్చు. ఇది నేను ఇక్కడ అటుకులతో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నానబెట్టిన పచ్చెనగపప్పు, కొత్తిమీర మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు ఈ రెండు కొంచెం బరకగా ఆడుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా బరకగా ఆడుకొని, మరీ మెత్తగా వద్దు, మరీ బరకగాను వద్దు. ఇక్కడ నేను చూపించిన విధంగా చూసుకొని మీడియంగా ఆడుకొని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, తోటకూర వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది తోటకూర. నానబెట్టిన అటుకులు ఒకసారి వాష్ చేసుకుని 5 నిమిషాలు కూడా పట్టదండి నానటానికి. అవి ఉడకబెట్టిన బంగాళాదుంపలు 2 తీసుకున్నాను. సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఇవి మెత్తగా స్మాష్ చేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి తరుగు వేసుకోండి, పేస్ట్ వద్దు. ఇది కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అల్లం వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇందులో నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా ఆప్షన్ అండి, అది లేకపోయినా కూడా గారెలు బాగా వస్తాయి. ఉడకబెట్టిన బంగాళాదుంప అయినా సరే, పచ్చిశనగపప్పు అయినా సరే, రెండిట్లో ఏది మనకి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. మనకి ఈ గారెలతో పాటు నేను ఇక్కడ పునుకులుగా కూడా వేసానండి, బోండాస్గా వేసాను. చాలా బాగా వచ్చినాయి బోండాలు కూడాను. వీటితో కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా చట్నీ, కొత్తిమీర, టొమాటో పుదీనా పచ్చడి చేశానండి. పోపు పెట్టిన పెరుగు తీసుకున్నాను, చాలా బాగుంది. పెరుగులో కూడా మనం నంజుకు తింటాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు సరదాగా చేసి పెట్టవచ్చు. ఇందులో మనకి తోటకూర కాదండి, మెంతికూర ఉన్నా సరే వేసుకోవచ్చు. మన ఆప్షన్, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. పిల్లలు ఏరి పారేయకుండా ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోండి. ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. ఇది స్మూత్గా వచ్చినాయి, క్రిస్పీగా వచ్చినాయి. మరి నా ఈ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను కదా. మరి అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేస్తారు కదా. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.